ఈ వీడియోలో మనకు కనిపించే స్ట్రక్చర్ పేరు వచ్చేసి sunshade లేదా chajja అంటారు. వీటిని మనం డోర్స్ పైన, కిటికీల పైన పెడతాం. ఎందుకంటే మనకి వర్షం వచ్చినప్పుడు ఆ జల్లు అనేది లోపల కొట్టకుండా మనం ఈ chajjas అనేవి ప్రొవైడ్ చేసుకుంటాం. ఇవి మనం డోరు లేదా విండో నుంచి ఆ చివరి ఎడ్జి నుంచి అటు 6 ఇంచులు ఇటు 6 ఇంచులు మినిమం అయితే పెట్టుకోవాలి మనం. ఇవి లింటెల్ లోపలికి ఫిక్స్ అయ్యి ఉంటాయి. వీటి మందం మనకి గోడ అంచున, అంటే అక్కడ ఫిక్స్డ్ అండ్ గోడ పక్కన 3 ఇంచులు ఉండాలి. అదేవిధంగా ఈ చివర 2 ఇంచులు అనేది ఉండాలి. మనకి chajja స్లోప్ అనేది 3 ఇంచుల నుంచి 2 ఇంచులకు వస్తుంది చివరికి వచ్చేసరికి. అప్పుడు దాని మీద వాటర్ ఏమన్నా పడ్డా కానీ త్వరగా మనకి డ్రైన్ అవుట్ అయిపోతాయి, అంటే కారిపోతాయి. అప్పుడు పైన చెత్త ఏదైనా పేరుకునే వీలు ఉండదు. ఈ వీడియోలో కనిపించినట్టు అస్సలు చేయకండి మీరు. ఇక్కడ చూసారు కదా, మొత్తం 1.5 ఇంచు మందంతో ఫ్లాట్గా పెట్టారు. అలా ఉండకుండా మనకి గోడ పక్కన 3 ఇంచులు ఉండాలి, ఈ చివరికి వచ్చేసరికి 2 ఇంచులు.